హలో అందరికీ, welcome back to my channel. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో అప్లోడ్ చేసి. ఈ రోజు వ్లాగ్లో ఏంటంటే మొన్న రీసెంట్గా తిరుపతి అయితే వెళ్ళాము 2 డేస్ కిందట. ఆ వ్లాగ్ని అసలు ఎలా జరిగింది ట్రిప్ అనేది మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చేస్తున్నావే? పైన ఫ్యాను. ఏయ్ అక్షయ, అది ఆన్ కాకపోతే ఏం చేస్తావే? పైన ఫ్యాన్ ఉంది.
దగ్గరలో ఉన్న ఒక హోటల్కి అయితే వచ్చేసాము. ఇది ఒక రోజుకి 1000 రూపీస్ అనమాట. హోటల్ అయితే చూడటానికి బాగానే ఉంది, చిన్న రూము. ఒక రోజుకి కదా అడ్జస్ట్ అవుదామని చెప్పేసి వచ్చేసాము. సడన్గా వచ్చాము కాబట్టి టికెట్స్ దొరకలేదు. భూదేవి కాంప్లెక్స్లో టికెట్స్ అయితే తీసుకున్నాం రేపటి దర్శనానికి.
మాకైతే రేపు మార్నింగ్
8 o'clockకి దర్శనం వచ్చింది. ఇక ఈవినింగ్ అంతా ఏం చేస్తామని చెప్పేసి హోటల్ రూమ్లో ఫ్రెష్ అయిపోయి కొండ కింద ఉన్న అలివేలు మంగాపురం, తిరుచానూరు అవన్నీ చూసేసి రేపు మార్నింగ్ నడకదారిలో కొండ మీదకి వెళ్దాము అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఈసారి పిల్లల్ని తీసుకొని మెట్లయితే వెళ్తున్నాం. ఎలా నడుస్తారో రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇక ఫ్రెష్ అయిపోయాను. మా పిల్లలైతే వాళ్ళే రెడీ అవుతారు. స్నానం మాత్రం నేను చేపిచ్చేస్తాను. ఇక రెడీ అవ్వడం అనేది వాళ్ళ ఇష్టం ఉన్నట్టు రెడీ అవుతారు.
నువ్వు నాకు ఫస్ట్ గుండు బాస్, నెక్స్ట్ రేపటి నుంచి ఇక ఇలా ఒక్కరోజు ఊకో ఇక బాగా. ఏ రెడీయా పోదాం అక్షయ? ఏ నడు పోదాం పా. నువ్వు అత్తలు రా.
మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న.
అంత వాన పడలేదు.
నార్మలే ఉన్నాయి, మొన్న బాగా పడ్డాయట.
गिर के मरते ना ये। हाँ? अब तक कहूँ भेजा बन का, तोहार सब रानी, तोहार सब रानी।
దీని స్పెషాలిటీ వాటర్.
तो है ना, तो बाहर गया ना। हाँ?
ఇటే వస్తుంది ఐఫోన్లో.
1 तासाबद्दल ठीक आहे, 1.5 तासाबद्दल ठीक आहे.
అమ్మా, ఆలేత్ నా. Bye bye, bye bye, bye bye.